హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్తే అండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి Blouse stitching. ఈ Blouse stitching అంటే మన ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, వాళ్ళ కోసం బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపించాను కదా ముందు వీడియోలో. ఇప్పుడు వచ్చేసి Blouse stitching simple మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపించాను, చూసేయండి. ఇప్పుడు బ్యాక్ సైడు రైట్ సైడ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ వేసుకొని షోల్డర్లు వచ్చేసి ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా జాయింట్లు అయితే చేసుకోవాలి. ఇక్కడ జాయింట్లు చేసుకున్న దగ్గర షోల్డర్ రెండు వచ్చేసి డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపు తిప్పుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని డాట్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా సమానంగా పట్టుకొని ఈ విధంగా మడతేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ డాట్ పొడవు ఎంత ఉందో చూసుకొని బ్లౌజ్ని బట్టి మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్లో వేసాం కదా, అదే మెజర్మెంట్ ప్రకారం రెండో సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ కుట్టుకున్న తర్వాత చంకా పైపు కూడా ఒక సన్నగా పావించి ఉండేలాగా చూసి కుట్టుకోవటమే. ఇక్కడ నేనైతే కుట్టలేదు, ఒక్కొక్కళ్ళు ఇష్టపడతారు ఒక్కొక్కళ్ళు ఇష్టపడరు, అది చూసి కుట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు బ్యాక్ సైడ్ తీసుకొని షోల్డర్ వైపు కరెక్ట్గా పట్టుకొని ఇలా బ్యాక్ డాట్లు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్లు వచ్చేసి నాలుగించులు పొడవుకి మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా రైట్ సైడ్కి వేసుకొని ఫస్ట్గా వచ్చేసి ఉక్సుల పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఫోల్డింగ్ లాగా వేసుకొని స్టిచ్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైన అంటకుట్టు వేసుకొని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని లోపల వైపుకు ఫోల్డింగ్ చేసి పైన ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఉక్సుల పట్టి ఏ విధంగా కుట్టుకున్నామో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాజాల పట్టి కుట్టుకోవాలి. కాజాల పట్టి కుట్టుకోవాలి అంటే రాంగ్ సైడ్కి వేసుకొని ఇప్పుడు ఒక రెండున్నర ఇంచులు ఉండేలాగా క్లాత్ని కాజాల పట్టి కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా జాయింట్ చేసుకొని ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన ప్రకారంగా మడత వేసుకొని కాజాల పట్టి అయితే కుట్టుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా ఒక మడత అయితే వేసుకొని కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎగస్ట్రా పక్కనే ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా మరో కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. మనము ఇప్పుడు కుట్టిన ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్గా వచ్చినాయో లేవో చూసుకోవాలి. ఇక్కడ నాకు ఒక పావించి ఉక్సులు పట్టి ఎగస్ట్రా వచ్చింది. అక్కడ ఇలా క్రాస్గా ఆ పావించి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొలుచుకొని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదని. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ వచ్చేసి అంచులు మడతేసుకొని కుట్టుకోవాలి ఒక పావు ఇంచి. ఇలా రెండు అంచులు కుట్టుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా లోతు అయితే తీసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు అలవాటైన వాళ్ళైతే ఒకేసారి కటింగ్లోనే హ్యాండ్స్ లోతు తీసేసుకుంటారు. కానీ ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు లోతు కటింగ్లోనే తీసేసుకున్నామనుకో కుట్టుకునేటప్పుడు తప్పులు కుట్టేస్తున్నారు. అలా లేకుండా కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి అంచులు కుట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్స్ని వచ్చేసి ఒకటి రైట్ సైడ్ వేసుకోవాలి, రెండోది వచ్చేసి రాంగ్ సైడు. ఈ వీడియోలో చూపించిన విధంగా నీట్గా కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత మనం అక్కడ హ్యాండ్స్కి ఒక టక్స్ ఇచ్చాం కదా మధ్యలో, ఆ టక్స్కి వన్ ఇంచ్ యువతలుగా మార్కింగ్ చేసుకొని ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి మధ్యలో ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలి. ఇలా లోతు తీసుకొని మనకి గుర్తు కోసం ఒక టక్స్ ఇచ్చుకున్నామనుకో జాయింట్లు చేసేటప్పుడు ఎంతో సింపుల్గా ఉంటుందండి ఈ ప్రాసెస్. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారంగా కట్ చేసాం కదా. ఇప్పుడు చూడండి, మనం టక్స్ ఇచ్చిన వైపు ఫ్రంట్ పార్ట్కు వస్తుంది అనే గుర్తు కోసం మనం అక్కడ టక్స్ ఇచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఆ టక్స్ ఇచ్చిన వైపు ఫ్రంట్ వైపు ఏ క్లాత్ వస్తుందో చూసుకొని ఈ విధంగా హ్యాండ్స్ జాయింట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు కలిపి ఎక్కడ సాగదీయకుండా నీట్గా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నీట్గా కుట్టుకుంటా రావాలి, ఎక్కడ ముడతలు పడకుండా నిదానంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టేసాం కదా, ఇప్పుడు మరో సైడ్ వైపుకు తిప్పుకొని మళ్ళీ రెండు సమానంగా పట్టుకొని నీట్గా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీని మీద గట్టిగా ఉండటం కోసం మరొక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే మనం బ్యాక్ పార్ట్కి జాయింట్లు చేసేసాం కదా. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా ఫస్ట్ చూపించిన విధంగానే రెండో హ్యాండ్ కూడా ఈ విధంగా బ్యాక్ పార్ట్కి జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండు హ్యాండ్స్ జాయింట్లు అయితే చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి మెడ పీసులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడ పీసులు కట్ చేసుకున్నాం కదా, ఆ మెడ పీసును తీసుకొని ఒకదాని మీద ఒకటి ఉండేలాగా చూసుకొని ఈ విధంగా నీట్గా జాయింట్లు అయితే వేసేసుకోవాలి అన్ని ముక్కలు కలిపి. ఇప్పుడు మెడ పీసు ముక్కలు అయితే జాయింట్ చేసాం కదా. ఇప్పుడు బ్లౌజుని నీట్గా సర్దుకుంటూ ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఒక పావించి ఎక్స్ట్రా వదిలేసి మెడ పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, కింద సైడ్ వచ్చేసి బ్లౌజ్ ఉంది, పైన మనం మెడపట్టి కుట్టుకోవటానికి ఒక ఒకటిన్నర ఒకటి ఉండేలాగా కట్ చేసి కుట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని పైకి పెట్టుకొని ఈ విధంగా ఎక్కడ సాగదీయొద్దండి, నీట్గా సర్దుకుంటూ నిదానంగా కుట్టుకోండి. ఇలా మెడకి జాయింట్ అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం పావించి పెట్టాం కదా, దాన్ని లోపలగా మడుచుకొని ఇలా లోపలికి ఒక పావించి ఉండేలాగా సన్నగా మడుచుకుంటూ దానిపైన స్టిచ్చింగ్ వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ మీకు సన్నగా కావాలంటే పట్టి సన్నగా మడుచుకోవచ్చు, కొంచెం లావుగా కనపడాలి అంటే కొంచెం లావుగా మడతేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన ప్రకారంగా నీట్గా మెడపట్టీని సర్దుకుంటూ కొంచెం కొంచెం పట్టుకుంటూ నిదానంగా కుట్టుకోండి. ఇప్పుడు మెడపట్టి కుట్టుకోవడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్కి బ్యాక్కి నడుం బెల్ట్లు కుట్టుకోవాలి కదా. ఇవి నడుం బెల్ట్ల కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా వెడల్పు చూసుకొని కట్ చేసుకోవాలి. స్ట్రైట్ పీసులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కల్ని ఒకదాని మీద ఒకటి జాయింట్లు అయితే వేసేసుకొని మొత్తం స్ట్రైట్ పీస్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు జాయింట్లు వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక సైడు ఒక పావించు లోపలికి పెట్టి అంచులు ఫోల్డింగ్ అయితే చేసేసుకొని కుట్టుకోవాలి.
ఈ ఫోల్డింగ్ చేసిన అంచు వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకునే వైపుకు వస్తుంది. మిగతా రెండో సైడ్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవటానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అంచులు కుట్టేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్కి వేసుకోవాలి బ్యాక్ పార్ట్. తర్వాత మనము ఒకటిన్నర ఇంచు కట్ చేసి తీసుకున్నాం కదా అంచులు కుట్టి, ఆ క్లాత్ వచ్చేసి పైన పెట్టుకోవాలి. రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పైన క్లాత్ రెండు కలిపి జాయింట్ అయితే బారు కుట్టేసుకోవాలి. తర్వాత దీనికి అవతల పక్కగా మడుచుకొని గట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చి ఆ పట్టిని లోపల పక్క మడుచుకొని మనకి హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా స్ట్రైట్గా మళ్ళీ దానిపైన ఎక్స్ట్రా ఒక కుట్టు గట్టి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే కుట్టే వేసానండి, హెమ్మింగ్ అయితే చేయలేదు. అదే ప్రకారం వచ్చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టిన వైపు ఎలా అయితే కుట్టామో ఫ్రంట్ పార్ట్లు కూడా అదే ప్రకారంగా పట్టీ అయితే కుట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకొని మనం వన్ ఇంచ్కి హెమ్మింగ్ చేసుకోవటానికి వదులుకున్నాం కదా, అది లోపల పక్కగా మడుచుకొని హ్యాండ్ నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని అక్కడ కుట్టుకోవాలి. అలా కొద్ది కుట్టుకుంటూ ముందుకు వచ్చిన తర్వాత హ్యాండ్స్ చంక లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ దాకా కుట్టుకోవాలి. ఇప్పుడు అక్కడ కుట్టిన దగ్గర ఆపేసి నెక్స్ట్ వచ్చేసి నడుం పట్టీ వైపు ఎంత ఉందో బ్యాక్ సైడ్ కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నాకు అక్కడ వరకు వచ్చింది కదా, అక్కడ ఒక మార్కింగ్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకొని ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు పట్టీ వైపు ఎంతైతే ఉందో నడుం లూజు అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని ఈ రెండు మార్కింగ్లు కింద మార్కింగ్ పైన మార్కింగ్ ఒకే చోటకు వచ్చేలాగా పట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ చివరిన వచ్చేసి రఫ్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టాం కదా, రెండో సైడ్ కూడా అదే ప్రకారంగా హెమ్మింగ్ కోసం ఒక వన్ ఇంచ్ మర్చుకొని నీట్గా సర్దుకొని అది బ్లౌజ్ వచ్చేసి నీట్గా ఈ విధంగా పెట్టుకొని మనం ముందుగానే కుట్టి పెట్టుకున్న హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్ తీసుకొని మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకొని మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా ముందు కుట్టుకున్నట్టు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక దాకా కుట్టుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి back side marking front part. ఇప్పుడు ఇందాక ఉక్సులు పట్టి తీసాం కదా, ఇక్కడ కాజాల పట్టి మార్కింగ్ వేసుకొని రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు రెండు సైడ్లు జాయింట్లు వేసాం కదా, మనం పక్కన ఎగస్ట్రా కుట్లు వేసే ముందు నడుం పట్టి కరెక్ట్గా వచ్చిందా నడుం లూజ్ అనేది చూసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి వీడియోలో మనకి ఆది బ్లౌజ్ ప్రకారంగా కొలిస్తే కరెక్ట్గా వచ్చేసింది మనకి నడుం లూజు. ఆది బ్లౌజ్ ఎంతైతే ఉందో అదే వచ్చింది మనకి. ఇప్పుడు అది కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు పక్కన హ్యాండ్స్ దగ్గర నుంచి కింద చివరి దాకా పక్కన వచ్చేసి ఎగస్ట్రా కుట్లు అయితే ఒక రెండు కానీ మూడు కానీ ఎగస్ట్రా కుట్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ వేసేసుకున్నాం కదా, ఆ కుట్లన్నీ వేసుకున్న తర్వాత పక్కన ఖర్చు నీట్గా ఉండేలాగా అంటే కరెక్ట్గా లైన్గా ఉండేలాగా చూసుకొని ఎగస్ట్రా క్లాత్ను కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ హ్యాండ్ను కూడా అదే ప్రకారంగా ఎగస్ట్రా స్టిచ్చింగ్లు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, అలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా తీసేసుకుంటే చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందాక మెడ పీస్ కుట్టినప్పుడు మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో చూపించలేదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని మెడపట్టి నీట్గా వచ్చిందా లేదా, ఎక్కువ వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ మనకు కరెక్ట్గా వచ్చింది కదా, అయిపోయిందండి. సింపుల్గా మన బ్లౌజ్ అయిపోయింది.